ఎన్నికల బాండ్ల వివాదం మొదలైన దగ్గర నుండి సుప్రీంకోర్టు ఈ విచారణను మొదలుపెట్టిన దగ్గర నుండి ఈ ఎన్నికల బాండ్లను జారీ చేస్తున్నటువంటి State Bank of India S B I కొందరి ప్రయోజనాలు కాపాడడం కోసం అడుగడుగున ఆడుతున్న దొంగ నాటకాలు చూసి దేశంలో చాలామంది నివ్వెరబోతున్నారు. వాళ్ళను ఒక విధంగా దొంగలను కాపాడాలంటే అన్ని ఇన్ని ప్రయత్నాలు చేయాలా, ఇన్ని అడ్డుకట్టలు వేయాలా అని మనం చూసాం. ఈ మధ్య జరిగిన పిటిషన్ విచారణ ప్రోగ్రెస్నే కనుక చూస్తే సుప్రీంకోర్టులో ఈ మధ్యనే ఈ నెల ఆరవ తేదీలోగా ఎన్నికల బాండ్ల వివరాలన్నీ ఈసీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి ఈసీఐకి ఈసీఐకి ఇవ్వమని చెప్పి సుప్రీంకోర్టు చెబితే SBI ఒక పిటిషన్ వేసింది, జూన్ ముప్పై తర్వాత ఇస్తాం, మేము ఇప్పుడు ఇవ్వలేము అని. వాళ్ళు అనుకున్నారు ఈ పిటిషన్ విచారణ వాయిదా మీద వాయిదా పడుతుందిలే, అది అప్పటికే అవుతుందిలే, ఏం కాదు స్కిప్ అయిపోవచ్చు అని. సుప్రీంకోర్టు ఇలా ఇమ్మీడియట్గా విచారించి ఇవన్నీ కుదరవు, పన్నెండో తేదీలోగా ఇచ్చి తీరాలి, పదహైదో తేదీలోగా డిస్ప్లే చేయాలని చెప్పి చెప్పారు. సరే అని చెప్పి డీటెయిల్స్ ఇచ్చారు. ఈసీ డిస్ప్లే చేసింది, అంతా దాచిపెట్టి డిస్ప్లే వీళ్ళు వివరాలు ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ కూడా ఇంకా అదే వివరాలు డిస్ప్లే చేసింది, ఏం లేవు అందులో, ఏదో చూపించి చూపించక, కనిపించి కనిపించక. సుప్రీంకోర్టుకు మళ్ళీ పిజిలేసింది, ఏంటిది తమాషా చేస్తున్నారా అన్నట్టు మొత్తం వివరాలు బయట పెట్టాలి, మీరు న్యూమరిక్ కోడ్స్ ఎందుకు దాచిపెడుతున్నారు, ఏ కంపెనీ ఏ పార్టీకి విరాళం ఇచ్చింది ఎందుకు దాచిపెడుతున్నారు అన్నారు. SBI మళ్ళీ వివరాలు ఇచ్చారు ఎలక్షన్ కమిషన్, అవి డిస్ప్లే చేశారు. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, స్పష్టత లేదు, ఇంతకుముందు ఒక వీడియోలో మాట్లాడుకున్నాం కదా అంత పెద్ద కుంభకోణం అని, వివరాలే స్పష్టంగా లేవు, మరి ఎందుకు దాచిపెడుతున్నారు అని. ఈరోజు సుప్రీంకోర్టు మళ్ళీ విచారణ చేసింది. ఈ అరకొర వివరాలు ఎందుకు ఇస్తున్నారు? ఇప్పటికి రెండుసార్లు చెప్పాం, ముచ్చటగా మూడోసారి చెబుతున్నాం. మీ దగ్గర ఎన్నికల బాండ్లకు సంబంధించి ఎన్ని వివరాలు ఉంటే అన్నీ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వాలి, అన్ని వెబ్సైట్లో పెట్టి తీరాల్సిందే. ఇది ఫైనల్ వార్నింగ్. లేదు అంటే కోర్టు ధిక్కరణ చర్యలు మొదలెట్టాల్సి ఉంటుంది. సుప్రీంకోర్టుకి SBI చైర్మన్ రావాలి, SBI చైర్మన్ అఫిడవిట్ ఇవ్వాలి, మా దగ్గర ఇక ఏమీ లేవు, అన్నీ బయట పెడుతున్నామని బయట పెట్టి తీరాలి, అది కూడా ఈ గురువారంలోగానే అని చెప్పి ఫైనల్గా మూడోసారి వార్నింగ్ ఇచ్చింది. ఇప్పుడు బయట పెట్టండి, ఎన్ని రోజులు దాచిపెడతారు, బయట పెట్టండి. దొంగలు ఎవరో, దొరలు ఎవరో, కుంభకోణం ఎవరో, ఎందుకు చేశారు, ఆ వివరాలని రోజు మాట్లాడుకుందాం మనం.